నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రజలు కోరిన చోట పార్కులు అభివృద్ధి చేస్తాం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. రాజమహేంద్రవరంలో ప్రజలు కోరిన చోట పార్కులను అభివృద్ధి చేసి సుందర నందనవనంగా తీర్చిదిద్దటానికి కృషి చేస్తున్నామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. రాజమహేంద్రవరంలో స్థానిక 2వ వార్డు వెంకటరామయ్య నగర్లోని సిటీ పుష్కర మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో నిరంతర విద్యుత్ సరఫరా కోసం సుమారు 20 లక్షల వ్యయంతో ఏర్పాటు చేయనున్న ట్రాన్స్ఫార్మర్కు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. అనంతరం 1వ వార్డు నారాయణపురం పార్కులో చేపట్టాల్సిన పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నిరంతర విద్యుత్ సరఫరా కోసం ఏర్పాటు చేస్తున్న ట్రాన్స్ఫారం 15 రోజుల్లో పూర్తవుతుందని అన్నారు. అలాగే నారాయణపురం పార్క్ చాలా పెద్దదని, దీనిలో పచ్చదనం చాలా బాగా నిర్వహిస్తున్నారని అన్నారు. నగరంలో ఏ అభివృద్ధి అయినా టీడీపీ పాలనలోనే జరిగిందని, ఇదంతా గత పుష్కరాలకు జరిగిన అభివృద్ధి అని, ఇప్పుడు మరలా పుష్కరాలు రాబోతున్నాయని, అందుకే స్థానిక ప్రజల కోరిక మేరకు పార్కులను అభివృద్ధి చేయడానికి పనులు చేపడుతున్నామని వివరించారు. ఎమ్మెల్యే వెంట పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయా డివిజన్ల కమిటీ సభ్యులు, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు ఉన్నారు.
సురేష్, మైక్ తెచ్చుకున్నావా?
2వ వార్డు వెంకట్రామయ్య నగర్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో Pushkara sports complex uninterrupted power supply ఇవ్వడం కోసం సుమారు 20 లక్షలతోటి ట్రాన్స్ఫార్మర్ ఇన్స్టాలేషన్కి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. 15 రోజుల్లో ట్రాన్స్ఫార్మర్ ఇన్స్టాల్ చేసి ఆ పుష్కర స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో మల్టీ పర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాంట్లో అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఇచ్చేందుకు గాను కార్యక్రమం తీసుకోవడం జరిగింది. శంకుస్థాపన చేసాం, పనుల్ని అధికారికంగా ప్రారంభించుకున్నాం. అక్కడి నుంచి 1వ వార్డులో నారాయణపురం పార్క్ చాలా పెద్దది, చాలా విశాలమైంది, గ్రీనరీ చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. గత 7-8 సంవత్సరాలుగా అసోసియేషన్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ మాదిరి ఇప్పుడు ఏదైతే చూస్తా ఉన్నామో ఈ మాదిరి డెవలప్మెంట్ జరిగిందంటే గతంలో తెలుగుదేశం హయాంలో పుష్కర టైంలో చేసింది. మళ్ళా పుష్కరాలు వచ్చేసినాయి.
ఇప్పుడు మరలా అన్నీ అడుగుతూ ఉన్నారు. ఇప్పటికే చెప్పాం, నగరంలో ఈ కంబాల చెరువు పార్క్ ఒకటి చేసేసి ఊర్లో ప్రజలందరినీ కంబాల చెరువు పార్క్ దగ్గర రమ్మంటే అది విధానం కాదు. నగరంలో ప్రజలు నివసిస్తున్న ప్రాంతాల్లో అక్కడ పాపులేషన్ బట్టి అక్కడ వాళ్ళు వాడుకుంటున్న పార్క్స్ని అభివృద్ధి చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటికే సుమారు 30 పార్కుల్ని ఫేజెస్గా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 కింద ఐడెంటిఫై చేసి వాటిని డెవలప్మెంట్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అది కాకుండా కూడా అదనంగా ఇంకా వస్తున్నారు. మా పార్క్ డెవలప్ చేయండి, 400-500 మంది ఈ పార్క్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు, వాకింగ్ కానీ యోగాకి కానీ పిల్లలు ఆడుకుంటున్నారు, ఇవన్నీ స్థానిక ప్రజలందరూ కూడా అభ్యర్థిస్తూ ఉన్నారు. వాళ్ళ అభ్యర్థనని గౌరవించి ఇప్పటికే ఆర్వీ నగర్ పార్క్ ఒకటి, విఎల్పురం పార్క్ ఒకటి, ఇలాగ తెలుగువారి చెరువు పార్క్ ఒకటి, ఇలాగ అన్నీ ఒక్కొక్కటి డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ పార్కును కూడా 2-3 నెలల్లో ప్రజలకి ఏదైతే ఉపయోగకరమో, గత మాదిరిగా మాకు నచ్చింది చేయడం కాదు, ప్రజలకు ఉపయోగకరమైన కార్యక్రమం తీసుకొని డెవలప్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ప్రజలందరికీ తెలియచేస్తూ, ఇంకా మీకు ఏదైనా మీ ప్రాంతంలో ఒక మంచి పార్క్ ఉండి డెవలప్మెంట్ నోచుకోలేని పరిస్థితిలో ఉండి ప్రజలు ఆ పార్క్ని యూటిలైజ్ చేసుకుంటున్నారంటే తప్పకుండా మీరు కూటమి నాయకత్వాన్ని సంప్రదించండి. వాళ్ళు మా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తారు. అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకొని మీ పార్క్ని డెవలప్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.